ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back SAIBABA ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. దాని ద్వారాగా మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం కూడా చాలామంది రాదు అని చెప్తున్నారు. అది ఎలా ఏంటో ఒకసారి అడగండి. ఎందుకంటే మేము ఇంత టైం కేటాయించి మీకోసం ఇంతలా వీడియో పెడుతున్నామంటే మీరు పెట్టిన ఒక లైక్ ద్వారాగా, మీరు చేసే ఒక లైక్ ద్వారాగా మేము పడ్డ శ్రమ అంతా కూడా మేము మర్చిపోతామండి. కాబట్టి ఫ్రెండ్స్, ఏం చేసినా ఒక్కసారి ఆలోచించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సహాయం చేస్తున్నారండి సాయి అన్నదానానికి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దలు సందర్భంగా కానీ ఏ విధంగా అయినా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరండి. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయాలన్నా సరే మేము చేస్తామండి. మాకు ముందుగా అయితే మీరు అందించగలరు సమాధానం అన్నది. ఈ ఒకవేళ మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు, లేదా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ భోజనాలు పెట్టించాలి, వీళ్ళకి అన్నదానం చేయించాలి అనుకున్నవారు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న మాటలు నువ్వు వింటున్నావు అంటే నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని అర్థం. తల్లి, ఈరోజు ఎంతో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజు అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది.
ఈరోజు ఎంతో మంచి రోజు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు చేశావంటే నీకు పట్టిన దోషాలు, నరదిష్టి, నిన్ను పట్టుకుని పీడిస్తున్న పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను తల్లి. అంతేకాదు, నీలాగా ఎంతో మంది బాధపడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా నేను చెప్పే మాటలన్నీ కూడా వినిపించు, వాళ్ల పాపకర్మలు కూడా తొలగిపోతాయి. ఈరోజు నా మనసు ఎంతో సంతోషంతో ఉరుకులేస్తుంది. ఎందుకంటే ఈరోజు రాముడు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో నేను కూడా ఉన్నాను తల్లి. నన్ను గమనించి చూడు. ఆయన రూపంలో నేను నీకు దర్శనం ఇస్తాను. నీకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు, కన్నీరు అన్నీ పోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా విను, పాటించి చూడు బిడ్డ. ఇక్కడ నీకు కనిపిస్తున్న బలరాముడు వైపు ఒక్కసారి చూడు. ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ బాధలన్నీ కూడా బలరాముడికి చెప్పు. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూడు. బలరాముడులో నేను నీకు దర్శనం ఇస్తాను. అంతేకాదు, నీ మనసులో ఉన్న బాధ, ఆందోళన, భయం ఇవన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ క్షణం నీ మనసులో ఉన్న కోరిక నా వైపు చూస్తూ చెప్పు, అంటే బలరాముడు వైపు చూస్తూ చెప్పు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆందోళన చెందకు, అనుమానంగా ఆలోచించకు. ఆలోచనలు విడిచి బలరాముడు వైపు చూస్తూ నీ మనసులో ఉన్న కోరిక ఒక్కసారి చెప్పు చూడు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న శుభవార్త తప్పకుండా వింటావు. నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో కూడా మారుతూ తప్పకుండా వస్తుంది. అది ఎప్పుడో కాదు, ఈరోజే. నేను చెప్పే మాట ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నేను చెప్పినట్టుగా చేయు, నీకంత మంచే జరుగుతుంది. నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పడానికి నిదర్శనం ఇప్పుడు నేను చెప్తున్న మాటలు నువ్వు వింటున్నావు అంటే దానికి నిదర్శనం ఇదే. నేను చెప్పే ఈ మాటలన్నీ వింటున్నావు అంటే నీకు అన్నీ మంచి రోజులు వచ్చాయని అర్థం. కాబట్టి నేను చెప్పినట్టుగా చేయు.